శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు అంతర్వేగం. రచించిన వారు ఆర్ దమయంతి గారు. కథ విందాము. ఈ సృష్టిలో మన జ్ఞానాన్ని కొలిచే కొలమానాలు ఎన్నైనా ఉండొచ్చు. కానీ అమ్మ హృదయాన్ని కొలవగల పరికరం మాత్రం లేదేమో. తల్లికి ఎంతమంది పిల్లలున్నా అందరినీ ఒకేలా ప్రేమిస్తుంది, ఒకేలా లాలిస్తుంది. కానీ చిత్రం, పిల్లలు మాత్రం ఎందరున్నా తల్లిని ఒకేలా ఆదరించరు. ఒక్కొక్కరు ఒక్కోలా ప్రవర్తిస్తూ ఉంటారు. కారణం ఎవరికి తెలిసినా తెలియకున్నా కన్నతల్లి గుండెకి మాత్రం బాగా తెలుస్తుంది. పిల్లల వల్ల తమకు కలిగే కష్టాల్ని తల్లి కొన్ని మాత్రమే పైకి చెప్పగలుగుతుంది. మరికొన్ని కడుపులోనే దాచుకుంటుంది, పైకి చెప్పదు. ఎందుకంటే అమ్మ అంటే పిల్లల తప్పుల్ని ఎంచేది కాదు, మనసుని దహించే తప్పుల్ని సైతం కడుపున దాచుకునే సహనం పేరే అమ్మ కాబట్టి. వృద్ధాప్యంలోకి తొంగి చూసే ఏ తల్లికైనా ఎదురయ్యే ప్రశ్న ఒక్కటే, తన శేష జీవితాన్ని ఎక్కడ గడపాలి, ఎవరి దగ్గరుండాలి అని. ఇద్దరు కొడుకులుంటే ఏడాదికి 6 నెలల చొప్పునో 3 నెలల చొప్పునో పంచక తప్పని కాలం ఇది. కానీ రాజేశ్వరమ్మ మాత్రం తన మొత్తం కాలాన్ని కేవలం చిన్న కొడుకు దగ్గరే గడుపుతోంది. ఎందుకని కామేశానికి ఇదెప్పుడు అర్థం కాని ప్రశ్నగానే మిగిలిపోయింది. అయితే కొంతమంది దుర్బుద్ధుల బుర్రలో పుట్టే ప్రశ్న కాదు, తల్లిని సుఖపెట్టలేకపోతున్నానేమో అని వ్యధ వల్ల అతనిలో జనించిన సందేహం అది. తలుచుకుంటే అతనికి ఒక్కోసారి జాలేస్తుంది, మరోసారి కోపమేస్తుంది, అప్పుడప్పుడు చెప్పలేనంత అసహనము కలుగుతుంది. సరిగ్గా అలాంటప్పుడు ఎంత ఆవేశం పొంగుకొస్తుందంటే వెంటనే తల్లిని అడిగేయాలని, అమ్మా అన్నయ్య దగ్గరికి వెళ్ళి ఎందుకుండవు అని. కానీ సంస్కారం గొంతు నొక్కేసి మాట పెగలనీదు. అడిగాక ఆవిడ అపార్థం చేసుకుని, ఏరా కన్నతల్లి నీకంత భారమైపోయిందట్రా అని అడిగితే ప్రాణం పోయినంత పనవ్వదు అని మనసు హెచ్చరిస్తుంది. పోనీ ఆవిడ తన ప్రశ్న విని ఏ మౌనంగా ఉన్నా, అయ్యో అమ్మ మనసుని అనవసరంగా బాధ పెట్టానే, భర్త తోడు లేని దాన్ని కాబట్టి కదూ వాడు నన్నిలా నిలదీశాడు అని లోలోన దుఃఖించడం లేదు కదా, ఆ కారణంగా ఆవిడ అన్నం నీళ్లు మానేయదు కదా అనే తలంపే భయపెడుతుంది. అమ్మో అంత పాపం తను చెయ్యలేడు. కన్నతల్లి పట్ల నిండైన గౌరవం ఉన్న ఏ కొడుకైనా ఒక్క మాట అనే ముందు ఇంతగా ఆలోచిస్తాడు కాబట్టి ఇన్ని సందేహాలు కలుగుతాయి. అసలు అమ్మే లేదు అనుకుని వద్దనుకునే పశువులకైతే పరుష పదాల దండకాలే వస్తాయి నోటి వెంట.
అయితే ఏ ప్రశ్న అయితే తాను తల్లిని అడగలేను అనుకున్నాడో సరిగ్గా అదే విషయాన్ని తల్లిని సూటిగా అడుగుతాడని కానీ, అడిగి అమ్మ గుండెలో సుడిలా చుట్టుకున్న ఆ అసలు రహస్యాన్ని ఛేదించే ఘడియ వస్తుందని కానీ అతడు అనుకోలేదు. తల్లి చెప్పే జవాబు విని తాను కన్నీరవుతానన్న నిజం అప్పుడతనికి తెలీదు. అది తెలుసుకోవడానికి సరిగ్గా 2 గంటల ముందు కామేశానికి భార్య నుంచి ఫోన్ వచ్చింది. ఏమండి, అత్తయ్య గారు కింద పడిపోయారు కంగారుగా చెప్పింది. వింటూనే, ఆ ఎట్లా పడింది? చేతికర్రతో పూల కొమ్మ వంచుతూ ఉంటే ఒళ్ళు తూలి నేల మీద పడిపోయారు. పైకి లేవలేక ఏడ్చేశారు కూడా. వెంటనే అంబులెన్స్కి కాల్ చేసి పక్కింటి వాళ్ల సాయంతో ఆసుపత్రికి తీసుకొచ్చా. డాక్టర్లు చూసి తుంటి ఎముక విరిగింది, ఆపరేషన్ చేయాలి అంటున్నారు, మీరు వెంటనే రావాలి అంటూ ఆందోళనగా చెప్పింది భార్య. వింటున్న కామేశానికి నెత్తిన పిడుగు పడ్డట్టయింది. అతని ఆవేదనంతా ముందు కోపంగా, ఆ తర్వాత ఆవేశంగా మారిపోయింది. మునుపటొకసారి హెచ్చరించాడు. తులసికోట ప్రదక్షిణాలు చేస్తూ ఒళ్ళు తూలినప్పుడే పరుగున వెళ్లి పడిపోకుండా పట్టుకుని చెప్పాడు. జాగ్రత్తగా ఉండాలి, పడిపోతే బొంకెలు విరుగుతాయని. ఇంట్లో ఏ పని ముట్టుకోవద్దు, నీ పని నువ్వు చేసుకో చాలు, మా నెత్తిన పాలు పోసిన దాన్నవుతావు అంటూ ఎన్నిసార్లు నెత్తి నోరు కొట్టుకుని చెప్పలేదు తను. నడువు నొప్పి అంటూనే బెల్ట్ వేసుకుని మరీ ఇంటి పనంతా చేస్తుంది. పెరట్లో మొక్కల కుదుళ్ల కాడ్నుంచి వీధి గడపలో ముగ్గులేయడం దాకా అన్ని పనులు తనే చేస్తాను అంటుంది. గదుల్లో అలమార్లు సర్దుతుంది. వెచ్చాలు పోసుకునే డబ్బాల్ని కడిగి బోర్లిస్తుంది. వంటగట్టు అద్దంలా తుడుస్తుంది. ఇత్తడి సామాను ముందేసుకుని వాటి భరతం పడతాను అంటుంది. మసి బట్టల్ని సోడాలో నానేసి తెల్లగా ఉతికి ఆరేస్తుంది. ఆరిన బట్టల్ని చేత్తోటి ఇస్త్రీ చేసేసి మడతలు పెట్టేస్తుంది. నిలవ పప్పులు పాడైతాయనో, మరపిండి మెత్తబడుతుందనో, ఉప్మా రవ్వలు పురుగు పట్టి పాడైపోతున్నాయనో, జీలకర్ర కరకల్లాడటం లేదనో ఇలా ఏదో ఒక వంకన పని పురమాయించుకుని చేస్తుంది. వాటిని ఎండకి ఆరబోస్తూ, డబ్బాల్లోకి తిరగబోస్తూ, ప్రతి ఏకాదశి ఇత్తడి విగ్రహాల్ని బంగారు వన్నెలోకి మార్చేస్తూ ఏ క్షణము విశ్రాంతి లేకుండా పనిచేస్తుంది. స్టవ్ దగ్గర వంట చేయదన్న మాటే గాని మిగిలిన పనులన్నీ ఆవిడ చేయాల్సిందే. రోటి పచ్చళ్ళు నూరడం, ఊరగాయలు వేయడం, కందిపొడి కొట్టడం, కొబ్బరి పచ్చడి రుబ్బడం, గుంటూరు గోంగూర వేయించి జాడీకెక్కించడం, 4 రకాల పళ్ల మిరప పచ్చళ్ళు నూరి సీసాలకెత్తడం, ఒక్కటేమిటి అన్నీ తనే స్వయంగా చేసి తీరాల్సిందే. చెయ్యనీకపోతే అలుగుతుంది. అందుకనే భార్య కూడా ఏమీ అనదు, అనలేదు. కానీ తనే చూస్తూ ఊరుకేలేక, వంగిలేచే పనులు ఎందుకు చేస్తావే అమ్మా ఆనక, నడుం విరిగితే లబోదిబోమంటావు అని తను విసుక్కుంటే చాలు ఆవిడికి వెంటనే కోపం వచ్చి, కాస్తంత నడుం వంగిందన్న మాటే కాని కాముడు నాకేం రోగంరా, మాటి మాటికి నువ్వు కూర్చో నువ్వు కూర్చో అంటావు అంటూ కస్సుమనేది. అది కాదే అమ్మా, చేసిన నళ్ళు చేశావు, ఇక ఈ వయసులో అయినా హాయిగా విశ్రాంతి తీసుకోరాదు, నేనెందుకంటున్నానో అర్థం చేసుకో అంటూ అనునయంగా చెప్పేవాడు.
నిజానికి ఆవిడ ఆరోగ్యం మీద కంటే కూడా ఈ వయసులో ఆవిడకు ఏదైనా అయితే ఆసుపత్రుల ఖర్చులు భరించలేడు, తలకు మించిన భారమవుతాయి. కానీ ఆ విషయాన్ని పైకి చెప్పలేడు. కొన్ని నిజాలంతే, బహిర్గతం చేస్తే బావుండవు, మాటలు బరువుగా వస్తాయి, బాంధవ్యాలని తేలిక చేస్తాయి అనుకుంటాం. కానీ అన్ని హార్దిక సంబంధాలు ఆర్థికంతో ముడిపడి లేవని, నిజానికి హృదయాన్ని తోచగల శక్తి ధనానికి మాత్రమే ఉంది. ఆర్థికానికి హార్దికానికి ఎంత దగ్గర సంబంధం ఉందో ఏ మనిషికైనా అర్థమయ్యేది సరిగ్గా ఇలాంటి సమయాల్లోనే అని ప్రాక్టికల్గా ఆలోచిస్తే ఇది నిజమే అనిపించకపోదు. అవును మరి, కామేశం లాంటి మధ్యతరగతి వాని దృక్పథంతో ఆలోచిస్తే అసలు తప్పులేదు అని కూడా అనిపిస్తుంది. రాజేశ్వరమ్మకి ఇద్దరు కొడుకులు. పెద్దవాడు వీరేశ్వర్, రెండోవాడు కామేశ్వర్. వాళ్లకి ఊహ రాకముందే ఆవిడకి భర్త పోయాడు. కష్టపడి కాలాన్ని నెట్టుకొస్తోంది. పెద్దవాడికి చదువు మీద కంటే సంపాదన మీదే కన్నుండేది. పుస్తకాలు పక్కన పడేసి ట్రాన్స్పోర్ట్ ఆఫీసులో పనికి చేరాడు. సేట్కి నమ్మిన బంటయ్యాడు. ఆయనతో కలిసి అన్ని ఊళ్ళు తిరుగుతూ ఉండేవాడు. అలా అలా క్రమం క్రమంగా కుడి భుజమయ్యాడు. ఆ తర్వాత వాళ్ళు ఏకంగా అతన్ని ఇంటల్లుని చేసుకుని వేరు కాపురం పెట్టించారు. అధికులకి తెలివైన వాళ్ళని లొంగ తీసుకోవడం అంత ఏం కష్టం కాదు. కాకపోతే వాళ్ల బలహీనత కనిపెట్టడమే కష్టం. వీరేష్ వీక్నెస్ పరువు పెంచుకోవడం, ఖరీదైన జీవితం గడపడం అని గ్రహించాడు యజమాని. అవకాశాన్ని వినియోగించుకున్నాడు. అయితే కారిచ్చాడు, కానీ కీ మాత్రం తన దగ్గరే ఉంచుకున్నాడు. అమ్మాయినిచ్చిన బిజినెస్ పేరుతో తన వెంటే తిరిగేలా చూసుకుంటాడు ఆ యజమాని. వీరేశం నిలువెత్తున వ్యాపార ధోరణులే ఉంటాయి. ఏ మనిషితో ఏం మాట్లాడినా అక్కడ వ్యవహారం ఉండాలి. ఏ క్షణాన్ని ఎక్కడ గడిపినా ఆ కాలం ధనం కావాలి. క్షణం క్షణం బిజినెస్ నడవాలి. చివరికది లాభమై తేలాలి. ఇది అతని వృత్తి ప్రవృత్తులు. మనిషితో గల అన్ని రకాల సంబంధాల్లోనూ మనీ సంబంధాలే అతనికి అద్భుతంగా ఉంటాయి. ప్రాణం లేని నోటుని గాఢలింగనం గావించుకునే వ్యామోహం ఏ మనిషిలోనూ పుట్టకూడదు. ఒక్కసారి పుట్టాక ఇక ఆ మనిషికి తన చుట్టూ ఉన్న అన్ని జీవులు అల్పంగా తోస్తాయి. ఉపయోగం ఉంటే తప్ప కన్నెత్తైనా చూడబుద్ధి కాదు. పెళ్ళయ్యాక ఆ ఇంటికి చుట్టం చూపయ్యాడు. ఎప్పుడైనా తమ్ముడు ఫోన్ చేస్తే మాట్లాడతాడు. కామేశ్వర్ డిగ్రీతో పాటు ఉద్యోగానికి అవసరమైన కంప్యూటర్ కోర్సులు పూర్తి చేసుకుని ఓ కంపెనీలో అకౌంటెంట్గా చేరాడు. భార్య ఓ స్కూల్లో టీచర్గా ఉద్యోగం చేస్తోంది. తను తెచ్చే 4 రాళ్లకి ఆ 2 రాళ్లు కలవడంతో ఏదో గుట్టుగా నడిపించుకొస్తున్నాడు కాపురాన్ని. అలా అలా నడుస్తున్న బ్రతుకు బండి ఏ మాత్రం బ్యాలెన్స్ తప్పినా చక్రాలు విరిగి తిరగబడతాను అంటుంది. కారణం, అతని ఇద్దరు పిల్లలు కాలేజ్ చదువులకొచ్చారు. వాళ్ల కాలేజీ ఫీజులతో పాటు హాస్టల్ ఖర్చులు, ఇతర ఎంట్రన్స్ ఎగ్జామ్ ఫీజులు అంతా కలిసి తడిసి మోపెడవుతున్నాయి. అతని స్థాయికి మించిన పని అయినా తప్పటం లేదు.
పిల్లలు బ్రతకడానికి ఒక తెరువు చూపాలి. అందుకని చదువుని కొనివ్వడం తప్ప మరో దారి లేదు. ఇప్పటికే ఎన్నో త్యాగాలు చేస్తున్నారు ఆ దంపతులు. స్కూటర్ని మూలకు తోశాడు. పెట్రోల్ ఖర్చు కలిసొస్తుందని. రోజూ బస్సులో నిలబడి రాను పోను 2 గంటల బస్సు ప్రయాణం చేస్తున్నాడు. భార్య కూడా అలాగే ఆలోచిస్తోంది. ఆరోగ్యానికి మంచిదని కాఫీ టీలు మానేసి రోజుకో పాల ప్యాకెట్ని ఆదా చేస్తోంది. అప్పుడప్పుడు మెళ్ళో నాంతాడు నల్లపూసల గొలుసుని బ్యాంకులో కుదవపెట్టి ఎమర్జెన్సీ అవసరాలను గట్టెక్కిస్తుంది. వీళ్ల చదువులైపోతే మనకంతా సుఖమేలిద్దురు అంటూ భర్తకి ధైర్యం చెప్తుంది. అలా అలా జాగ్రత్తగా నడిపించుకొస్తున్న ఈ గడ్డు పరిస్థితుల్లో అమ్మకి ఆపరేషన్ తప్ప మరో మార్గం లేదన్న వార్త అతన్ని పాతాళంలోకి తోసినట్టయింది. ఎంత లేదన్నా ఆపరేషన్ ఫీజు, రూమ్ ఛార్జీలు, ఆ పైన మందులు అంతా కలిపి ఓ లకారం పైన మాటే కాని తక్కువ కాదు. అంత డబ్బు క్షణాల్లో ఎక్కడి నుంచి తేవడం? అసలు ఈ సమస్య అంతా ఎందుకొచ్చిందంటే ఈవిడ పడడంతో వచ్చింది. ఉఫ్, ఎంత పని చేశావమ్మా ఉస్సురుమంటూ ఆసుపత్రికి కదిలాడు. అసమర్థుని అసహాయత కోపంగా, ఆ తర్వాత అది ఆవేశమై ముంచెత్తేటప్పుడు దానికి లొంగిపోవడం మాత్రమే తెలిసిన సామాన్యులలో మరి కామేశ్వర్ కూడా ఒక్కడే. ఎందుకంటే అతను సామాన్యుడు, అతి సామాన్యుడు కాబట్టి. కామేశం ఆసుపత్రికి వెళ్ళేసరికి ఎదురుగా మంచం మీద తల్లి పడుకుని కనిపించింది. భరించలేని బాధతో కళ్ల మీద చేతులుంచుకుని పెదాలు బిగించి నిస్సత్తువగా పడుకుంది. ఎముక విరిగిన బాధకి అప్పటిదాకా విలవిలా తన్నుకుపోయి అలసిపోవడంతో ఆ ముసలి ప్రాణం వేలాడిపోయింది. ఆ స్థితిలో తల్లిని చూసేసరికి అతనికి కళ్ళంటా నీళ్లు తిరిగాయి. అమ్మా, నన్ను క్షమించమ్మా. నువ్వు అనుభవిస్తున్న నరక బాధని అర్థం చేసుకుని పంచుకోవాల్సింది పోయి నీకోసం అయ్యే ఖర్చు గురించి ఆలోచిస్తున్నా. ఎంత పాపాత్ముణ్ణమ్మా నేను, నన్ను క్షమించమ్మా అంటూ మనసులోనే పశ్చాత్తాపంగా అనుకున్నాడు. ఇదే అన్నగారైతే ఈ పాటికి ఏ 5 స్టార్ ఆసుపత్రిలోనో చేర్పించేసేవాడు కాదు. సకల ఆధునిక శాస్త్ర నైపుణ్య పరికరాలతో ఈ పాటికి ఆపరేషన్ కూడా జరిగిపోయి ఉండేది. ఆవిడకి ఎంత బాధ తప్పేది. తన ఆర్థిక స్థితికి చిన్నతనమేసింది అతనికి. అయినా అంత శ్రీమంతుడైన అన్న దగ్గరికి వెళ్లకుండా ఈవిడ తన దగ్గరే పడుండటం ఎందుకో. రైలు పెట్టెలాంటి 4 గదుల ఇరుకింట్లో చాలీ చాలని జాగాలో అదే గొప్ప అనుకుంటూ తల్లి తనతోనే కలిసి బ్రతకడం ఎందుకో అతనికిప్పటికీ ఆశ్చర్యమే. జవాబులేని ప్రశ్నగానే మిగిలిపోయింది. ముందు గదిలోనే అమ్మ మంచము, మంచం కింద ఆవిడ మందుల సామాను ఉంటుంది. మందుల డబ్బా, మంచినీళ్ల గుండు చెంబు, దాని మీద బోర్లించి పెట్టిన స్టీలు గ్లాసు, పక్కనే క్యాన్తో అల్లిన దూది పెట్టె, అందులో ఒత్తులు, విభూది పండు, దాని పక్కనే విష్ణు సహస్రనామాల పుస్తకంతో పాటు మరికొన్ని స్తోత్ర రత్నావళి పుస్తకాలు ఉంటాయి.
పిల్లలు పగలు రాత్రి చదువుకునేది గది కూడా అదే. వాళ్ళు రాత్రిళ్ళు చదువుకుని పడుకునేసరికి ఏ అర్ధరాత్రో అయ్యేది. అమ్మకి నిద్ర ఉండేది కాదు. మంచం మీద అటూ ఇటూ ఒత్తిగిల్లుతూ మధ్యలో బాత్రూంకెళ్ళొస్తూ జాగారం చేసేది. పాపం, ఆవిడకి తన దగ్గర కనీసం నిద్ర సుఖం కూడా ఉండటం లేదని గ్రహించి బాధపడ్డాడు. అటు చూస్తే అన్నగారిది లంకంత కొంప. వాళ్ళు వాడుకున్న గదుల కంటే కూడా వాడకంలో లేని గదుల సంఖ్య ఎక్కువ. ఇంటి నిండా ఇలా పిలిస్తే అలా పలికే పనివాళ్లు. అమ్మకి అనుకోకుండా ఏదైనా అయితే ఆసుపత్రికి మోసుకెళ్లేందుకు కార్లున్నాయి, డ్రైవర్లున్నారు. అమ్మకి ఖరీదైన వైద్యం చేయించే తాహత్తు అన్నగారికుంది. మరి తనకు? ఈ భావనే కామేశాన్ని నిద్రపోనీకుండా చేసింది. ఆలోచించాడు. బాగా ఆలోచించే ఒకనాడు అన్నగారికి ఫోన్ చేశాడు. ఏమిట్రా అడిగాడు అన్న. అమ్మని కొన్నాళ్లు నీ దగ్గరికి పంపుదామనుకుంటున్నానన్నయ్యా అంటూ నసిగాడు. దాందే ఉంది, పంపు అన్నాడు అన్న. తను చాలా సంతోషించాడు. అన్నగారు వెంటనే సరే అన్నందుకు అమ్మకి వేరే కథ అల్లి చెప్పాడు. అన్నయ్య నిన్ను కొన్నాళ్లు తన దగ్గరుంచుకుని పంపిస్తానంటున్నాడమ్మా, వెళ్ళకపోతే బాగుండదు, వెళ్ళు అన్నాడు. ఆమె మౌనంగా విని ఊరుకుందే కాని తను ఆశించినట్టు సంబరపడలేదు. అలా అని వెళ్ళనని అనలేదు. ఇంతలో కారొచ్చి ఇంటి ముందు ఆగింది. ఆవిడ వెళ్ళింది. అమ్మయ్య అనుకున్నాడు. తను చేసిన పనికి చాలా సంతోషించాడు. ఆవిడ వెళ్ళాక ఇల్లంతా చిన్నపోయినట్టయింది. ఆవిడ రోజు సాయంకాలాలు కూర్చునే అరుగు ఖాళీగా కనిపిస్తే మనసు కలుక్కుమనేది. అమ్మలేని లోటు కొట్టుకొస్తూ కనిపిస్తున్నా ఆవిడ తన ఇంట్లో కంటే కూడా అన్నగారింట్లోనే సుఖపడుతుంది అనే భావం అతని బాధని ఉపశమింపజేసింది. కానీ ఏం లాభం, వెళ్ళి వారం తిరగలేదు. కానీ ఆవిడ మాత్రం తిరిగొచ్చేసింది. వాకిట్లో కారొచ్చి ఆగడం, అందులో నుంచి అమ్మ తన చేతి సంచితో దిగడం జరిగిపోయింది. అతను చూస్తూ ఉండిపోయాడు. అదేమిటి వచ్చేశావు అని తను కాని తన భార్య కాని కారణం అడగలేదు. ఆవిడ చెప్పనూ లేదు. కాని అన్నగారు మాత్రం ఫోన్ చేసి చెప్పాడు. ఆవిడ ఉండనంటోందిరా, అందుకే పంపించేశాను అని చెప్పి ఊరుకున్నాడు. కామేశం నిట్టూర్చి ఊరుకున్నాడు. ఆ సంఘటన తర్వాత ఇదిగో మళ్ళీ ఇప్పుడే అన్నగారికి ఫోన్ చేసి అమ్మకి ఆపరేషన్ అంటున్నారు, ఏం చేద్దామని అడగాలని రూంలో నుంచి బయటకొచ్చాడు. నీ అన్నగారు గొప్ప స్థితిలో ఉన్నాడు కదా, నీకే సాయం చెయ్యడా అని ఎవరైనా అడిగినప్పుడు నవ్వి ఊరుకుంటాడు. నిజానికి సాయాన్ని తిరస్కరించేది తనే అని కూడా చెప్పడు. తెలియని వయసులో తనేమైనా డబ్బు అడగబోతే అన్నగారెప్పుడూ తుంచేసేవాడు. నాకెవరు సాయం చేసి చెప్పించారు చదువులు, నాకెవరు చూపించారు దారి, ఎవరికి వారు ఎదగాలరా తమ్ముడు అంటూ పర్సులో నుంచి డబ్బు తీసి ఇవ్వబోయాడు. కానీ అతను తీసుకోలేదు.
అన్న మాటలు అతన్ని గాయపరిచాయి. అప్పట్నుంచి అతనితో ఆర్థికపరమైన సంభాషణలు చెయ్యడు. కానీ ఇప్పుడు అమ్మ గురించిన ఖర్చు కాబట్టి అడగాలని గట్టిగా నిర్ణయించుకున్నాడు. ఫోన్ చేశాడు. ఆయన అందలేదు. వదిన గారికి చేశాడు. ఏంటయ్యా అంది. జరిగిందంతా చెప్పాడు. ఆయన ఊళ్ళో లేరు, ఎప్పుడొస్తారో తెలీదు. అయినా ఆవిడ నరం విరగ్గొట్టుకుంది, మీ ఇంట్లో అయితే ఆయనేం చేస్తాడు అని అడగనే అడిగింది మహాతల్లి. ఆవిడ లాగిన లా పాయింట్కి సిగ్గేసి ఫోన్ పెట్టేశాడు ఏమీ మాట్లాడలేక. అవును మరి, గడ్డి తినే మనుషులతో అయినా మాట్లాడగలం కానీ డబ్బు తినే మనుషులతో ఏం మాట్లాడతాం ఎవరం కానీ. నీరసంగా లోపలికొచ్చాడు. ఎదురుగా నిస్త్రాణంగా పడుకున్న అమ్మని అలా చూస్తూ ఉంటే గుండె నీరవుతూ ఉంది. మంచానికి దగ్గరగా స్టూల్ జరుపుకొని కూర్చున్నాడు. ఆ అలికిడికి ఆవిడ కళ్ళు తెరిచి చూసింది. అంత బాధలోనూ కొడుకుని చూడగానే పోయిన ప్రాణం తిరిగొచ్చినట్టు వచ్చావా నాన్నా అంటూ అతని చేయి పట్టుకుని కళ్ళు తుడుచుకుంది. నువ్వు చెప్తూనే ఉన్నావురా కన్నా, అమ్మా జాగ్రత్తే జాగ్రత్తే అని. నా కర్మలో రాసి పెట్టుందేమో ఇలా జరగాలని. లేకపోతే ఏమిటి చెప్పు? పూలు కోయడం నాకు కొత్త. పోని నేల మీద తడుంది జారాను అనుకుంటే అది లేదు. కర్మ, నా కర్మ మిమ్మల్ని అందరినీ బాధ పెట్టమని భగవంతుడు. ఆగకుండా మాట్లాడుతూ ఉంటే దగ్గొచ్చి విరిగిన తుంటి ఎముక కదిలి కెవ్వుమంది. కామేశం గుండె గొల్లుమంది. అమ్మా అంటూ దగ్గరికి జరిగాడు. అతని ఆదుర్దా చూసి తనకేం పర్వాలేదు అన్నట్టు చేత్తో సైగ చేసింది. అంతలో ఏదో గుర్తుకొచ్చిన దానిలా తలకడ కింద నుంచి ఒక బరువైన మూటనందిస్తూ చెప్పింది. ఇన్నాళ్లు దాచిన నా పెన్షన్ డబ్బులు రాయిది, ఖర్చుకొస్తుంది, నీ దగ్గరుంచు నాన్న అంటూ కొడుకు చేతిలో పెట్టింది ఆ చిన్న సంచిని. దాని బరువుని బట్టి అందులో ఆపరేషన్కి సరిపోయేంత డబ్బున్నట్టు గ్రహించాడు కామేశం. ప్రతి నెల అమ్మ పెన్షన్ డబ్బు ఇస్తూ ఉంటే కేకలేశాడు, డబ్బు తీసుకుని నీకు అన్నం పెడతానా అంటూ. ఈరోజు ఆ డబ్బే ఆపదలో అండగా నిలిచింది. గొప్ప రిలీఫ్. ఊపిరందక తన్నుకుపోతున్న ప్రాణికి శ్వాస అందినట్టుంది. ఇంత నరకపు బాధలో కూడా అమ్మ తన గురించి, తన పరిస్థితి గురించి ఎంత ఆలోచిస్తోంది. సిగ్గేసింది. ఆ వెనకే బాధ కలిగింది. అమ్మ మీద ప్రేమో ఉద్వేగమో అదేమో తెలియని భావనతో గబుక్కున తల్లి చేతిని తన చేతిలోకి తీసుకుంటూ, అమ్మా నా దగ్గర ఉండటం మూలాన్న నువ్వెన్ని కష్టాలు పడుతున్నావో చూడు అంటూ కదిలిపోయాడు. కొడుకు మనసులో ఉద్దేశం ఏమిటో మదన ఏమిటో ఆమెకు తెలియని విషయమేమీ కాదు. కానీ ఎప్పుడూ చెప్పే ప్రయత్నమే ఆమె చేయలేదు అంతే. అమ్మా నేను మాట అడగనా? అడగరా కాముడు, అడుగు.
అన్నయ్య దగ్గరికి ఎందుకు వెళ్ళవమ్మా? వెళ్ళినా ఎందుకు ఉండనంటావు? సూటిగా అడిగాడు. కొడుకు ఇలా అడుగుతాడని ఆమె ఊహించలేదు. అడిగాక జవాబు దాటేయకూడదు, చెప్పాలి. అసలు కారణం ఇది అని ఇప్పటికైనా వాడికి చెప్పాలి అని నిర్ణయించుకున్న దానిలా కొడుకు మోహంలోకి చూస్తూ, కాముడు, నువ్వైతే అమ్మా అని నోరారా పిలుస్తావురా. ప్రేమగా పిలిచే నీ పిలుపు ముందు వాడి సిరి సంపదలన్నీ దిగదుడిపేరా నాన్న. అమ్మా కాఫీ, అమ్మా అన్నం పెట్టు, అమ్మా ఆఫీస్కి వెళ్ళొస్తాను, అమ్మా ఏమైనా కావాలా, అమ్మా నీకిష్టమని మామిడి పళ్ళు తెచ్చా తిను, అమ్మా గుడ్ నైట్ అంటావు చూడు, ఆ మాటలే నాకు మణులు మాణిక్యాలు రా కాముడు. నాకేమైనా అవుతుందేమో అని కాకముందే కంటనీరు పెట్టుకుంటావు చూడు, అదేరా నా సౌభాగ్యం. ఇన్ని సిరి సంపదలున్న కొడుకుని విడిచి ఏ తల్లి ఎక్కడికి వెళ్ళలేదురా నాన్న. అందుకేరా నా బంగారు కొండ నీ దగ్గరే, ఎప్పుడూ నీ దగ్గరే ఉండిపోవాలి అనిపిస్తుంది. గాద్గద స్వరంతో అంటున్న తల్లి మాటలకి అతని హృదయం ఉప్పొంగి ఉప్పెనైపోయింది. ఆ వెంటే కళ్లల్లో తుఫాను రేగింది. తల్లి ఎంత అల్ప సంతోషి అనుకుంటున్నాడే తప్ప అప్పటికి తన గొప్పతనం ఏమిటో అతనికి అర్థం కాలేదు. ఎంత పిచ్చి అమ్మ కదూ, కాదు ఎంత మంచి అమ్మ కదూ అని పొంగిపోతున్నాడు. అమ్మ అంతరంగం అర్థమైంది. అంతేకాదు, ఇన్నాళ్ళు తనకు అర్థం కాని ప్రశ్నకి జవాబు దొరికింది. మూసుకున్న ఆమె కళ్లల్లో నుంచి రాలిన ఆ రెండు కన్నీటి బొట్ల వెనుక విషాదము పూర్తిగా అర్థమయ్యింది. అన్న వీరేషు అర్థమయ్యాడు. ఆవిడ ఎలా ఉంది అని అప్పుడప్పుడు అడిగే అన్న మాటలు ఈసారి స్పష్టంగా వినిపించాయి. అమ్మ అని పిలవని కొడుకు ఒక కొడుకేనా? ఆవేదన తరంగం అమ్మ కళ్లల్లో ఉప్పొంగడము కనిపించింది. నిలువునా కంపించిపోతూ తల్లి చేతుల్లో ముఖం దాచుకున్నాడు. అమ్మ అంతరంగం అవగతమైనందుకో, అమ్మ దుఃఖమైనందుకో ఎందుకో తెలియని అంతర్వేగం. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.